Z B nine news కి స్వాగతం. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆలయ ఫౌండేషన్, తెలంగాణ అంబేద్కర్ భవన్ నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని పట్టణంలో చత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ ఫౌండేషన్ సీఈఓ తిట్ల రమేష్ బాబు, ఏఐటీయూసీ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు ఎంఏ కరీం శివాజీ మహారాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు.
చరిత్రను మన లాంటి బడుగు బలహీన వర్గాలు ప్రేరణ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. శివనగరిలో తాను పుట్టినప్పుడు విదేశీ పాలకులు రాజ్యం నడుస్తున్న క్రమంలో తల్లి జిజాబాయి భారత రామాయణ మహాగాథలు వినిపించి ఛత్రపతి శివాజీ లోపట జాతీయోద్యమ భావజాలాన్ని రేపించి తల్లి తనకు దేశభక్తి భావాలు, స్వీయ ప్రేరణ భావాలు, స్వాభిమానం ఉగ్గుపాలతో రంగరించి జిజాబాయి ఒక మహోన్నత వ్యక్తిత్వాన్ని శివాజీ మహారాజుకు తన ఉగ్గుపాల ద్వారా నేర్పించడం ద్వారా శివాజీ మహారాజు చిన్నతనంలోనే మొఘలాయులపై తను దండయాత్ర చేసి దాదాజీ కొండదేవ్ రకరకాల గురువుల ప్రేరణతోని సమర్థ గురురామదాసు ఆదేశాల మేరకు తాను మొఘలాయులపై వీరోచిత పోరాటం, కొత్త కొత్త యుద్ధ తంత్రాల ద్వారా మొఘలాయుల నుండి భారతదేశంలో మరాఠా రాజ్యాన్ని విముక్తి చేసి తాను తొమ్మిది మంది బ్రాహ్మణులతోని ఛత్రపతి శివాజీ శివాజీగా తన పట్టాభిషేక్తుడై విదేశీ పాలనలో అఖండ భారతం ఎక్కడా తన విదేశీ పాలనలకు లోబడకుండా తన హిందూ సామ్రాజ్యాన్ని ఏర్పరిచి మొఘలాయిల వెన్ను విరిచి తన జీవితకాలం అంతా స్వాభిమానం కోసం, స్వాతంత్రం కోసం పోరాడిన శివాజీ మహారాజు జయంత్యుత్సవాలు జరుపుకోవడం మనకు ఎంతో గర్వకారణం. దాన్ని ప్రేరణ తీసుకొని మనము మన జాతి అభివృద్ధి కోసం, మన భారతదేశ అభివృద్ధి కోసం మనం పాటుపడతామని శివాజీ గారిని మరొకసారి స్మరించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సంయుక్తంగా అంబేద్కర్ భవన్లో రెండు వందల తొంభై ఐదవ ఛత్రపతి శివాజీ మహారాజ్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ కేవలం హిందూ సమాజాన్ని మాత్రమే కాపాడలేదు, భారతదేశం యొక్క గౌరవాన్ని, కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి తెలిసే విధంగా ముఘల్ సైన్యాన్ని తట్టుకొని నిలబడి మన యొక్క స్త్రీల మాన ప్రాణాలు కాపాడి భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి తెలిసే విధంగా ప్రపంచంలో ఉన్నటువంటి మిలిటరీ జనరల్స్ ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క యుద్ధ తంత్రాలు, గెరిల్లా యుద్ధ నైపుణ్యాలు చదువుకొని వారు కూడా వాళ్ళ యొక్క దేశాన్ని కాపాడుకునే ఆ యుద్ధ తంత్రాల్లో వీటిని అమలు చేస్తున్నారని చెప్పేసి నేను గౌరవంగా తెలియజేస్తున్నాను. ఈ ఛత్రపతి శివాజీ మహారాజ్ కేవలం హిందూ సమాజానికి చే చేసిందని కాదు, సతీ సహగమనాన్ని అబాలిష్ చేయడమే కాదు, ఉమెన్ మహిళల యొక్క విద్యను కూడా ఎంకరేజ్ చేసిండు. తర్వాత మన ఆ ముఘల్స్ యొక్క ఏంటంటే ఇన్వేషన్ను అడ్డుకట్ట వేసి భారతదేశాన్ని కాపాడిండని చెప్పేసి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.